అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం MLA అమిలినేని సురేంద్రబాబు చిరు వ్యాపారులకు అండగా నిలబడ్డారు. రోడ్డుపై కూరగాయలు అమ్ముకుంటున్న నిరుపేదలకు తోపుడు బండ్లు అందజేశారు. తొలి విడతలో 10 మంది చిరు వ్యాపారులకు 25,000 రూపాయల విలువైన తోపుడు బండ్లను అందజేశారు. చిరు వ్యాపారులకు స్వయంగా వడ్డీ లేని స్వల్ప మొత్తం రుణాలిచ్చారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించే వారికి బ్యాంకు ద్వారా తక్కువ వడ్డీతో వ్యాపార రుణాలిప్పిస్తామని హామీ ఇచ్చారు.
కార్పొరేషన్లో తీసుకొని 10,000 రూపాయలు డైలీ 100 రూపాయలు కలెక్షన్ కట్టుకుంటా వ్యాపారం చేస్తున్నాను సార్. తోపుడు బండి వేరే వాళ్ళ దగ్గర బాడికి తీసుకుని డైలీ 20 రూపాయలు బాడికి కడతా ఉన్నాను. వాళ్ళ బాడికి రోజు ఇస్తూ ఇప్పుడు సార్ బండి ఇచ్చినాడు. మాకు బాడిగలు కట్టే పని లేదు, ఏం లేదు, దాంట్లో బతుక్కుంటాం.
ఒకరోజు సార్ వచ్చి చూసినారు టీ సర్కిల్లో. చూసి అందరితో విచారించుకొని ఎవరెవరికి లేవు ఏం కథ బండ్లు అని చెప్పి చూసి ఎవరెవరి పేర్లు రాసుకొని వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి సార్ వాళ్ళకి 10 మందికి ఇవ్వాలని చెప్పి సొంతంగా బండ్లు చేపించి సార్ ఇప్పించినారు. డైలీ సార్ 10,000 ఇప్పిస్తాం, మనిషికి 10,000 ఇప్పించి మీరు ఈడ కట్టుకొని పోతే రేపు పొద్దున మీకు ఇంకా ఎక్కువ సహకరిస్తామని చెప్పి సార్ చెప్పడంతో మనిషికి ఒక బండి వచ్చేసి వాల్యూ 20 నుంచి 25 వేల వరకు ఉంటుంది. నెలకు వచ్చేసి 1000 రూపాయల దాకా మిగులుతుంది సార్. బాడికి మొత్తం అంతా దాన్ని బండి రిపేర్ చేయించుకునే అంతా కలిసినా కూడా 1000 రూపాయల దాకా మిగులుతుంది సార్.
డైలీ 2000 రూపాయలు సరుకు వేసుకొస్తాను. 2500, 2600 మిగులుతుంది. దాంట్లో ఫైనాన్స్ 200 కడతాను. బండి బాడిగ అవన్నీ పోయి ఇంటికి 800-300 రూపాయలు ఇంటికి.